So hello guys, welcome back to my channel nanditakistagoni. So మేమైతే చాలా రోజుల తర్వాత మా terrace మీదకైతే వెళ్తున్నాం. సో పదండి. ఓకే పదండి. ఓకే, ఇది terrace అయితే కాదండి, సెకండ్ ఫ్లోర్ నుండి వ్యూ అయితే ఇలా ఉంటుంది చూడండి. నాన్న పైకి పోదామా? సో ఇప్పుడైతే మొత్తం పైకి అయితే వెళ్ళబోతున్నాం. చో. ఓకే, ఫ్రేమ్ అనుకుంటుంది, ఇదేదో ఫ్రేమ్ ఏమో. నేనైతే ఎప్పుడు పైకి అయితే రా రాను, అంటే ఎప్పుడో ఒకసారి అయితే వస్తా. కాళ్ళు వస్తున్నాయి. సో ఇదండి పైన మొత్తం రూఫ్ టాప్ terrace. ఓ కాలు, ఏ నువ్వు అటు పోకు, ఆడ ఆయి ఉంటుంది, అటు పోవద్దు. అందుకే ఆడికి నేను కూడా పోతలే, ఉత్త జూమ్ చేస్తున్నా. సో ఇలా అయితే ఉంటుంది. ఆడికి ఎందుకు పోతలేనంటే ఆడికని ఫోన్ పడ్డదనుకో ఇక అంతే. టాటా స్కై ఇదిగోండి, ఇక్కడ పైన మూడు యాంటీనాలు అయితే ఉన్నాయి. సో మీరు అనుకోవచ్చు ఇంతేనా terrace అని. సో ఇంతే అయితే అస్సలే కాదు, ఇటు ఉంది గాయస్. సో ఇటైతే వెళ్తున్నాం. సో సారీ ఆ టింగ్ టింగ్ సాంగ్కి. సో ఇది ట్యాంక్ నుండి అయితే వస్తుంది. ట్యాంక్లా ఇదిగోండి, ఇక్కడికి అన్ని డైరెక్ట్ కిందికి అయితే ఉంది. నాని హాయ్ చెప్పు ఒకసారి. చూడు చూడండి గాయస్, మా నాన్న కూడా హాయ్ అయితే చెప్పేసింది. సో ఇదండి, అంటే ఇటు సైడ్ కూడా ఉంది, ఇటు కూడా ఉంది అని ఇది పెట్టేసి పై సైడ్. సో మా డాడీ వాళ్ళు అయితే అక్కడ కొంచెం క్లీన్ అయితే చేస్తున్నారు. ఏయ్ మేము నాన్నతో మాట్లాడదామా దా. సో నేను మా చెల్లి అయితే అక్కడికైతే వెళ్తున్నాం. అక్కడ మా నాన్న అయితే కిచెన్లో అయితే ఉంటుంది. సో పదండి, చేలో. ఇప్పుడు గట్టిగా నాని అని ఒర్లు,
నాని
గట్టిగా
నాని
గట్టిగా.
నాని.
నాని అని ఒక గట్టిగా
నాని
వినిపిస్తలేనట్టు. నాని
ఎత్తుకో.
ఏయ్ ఈడ ఎత్తుకోవద్దు. అయ్యో వినిపించింది, నాని పలికింది రా.
నాని
నడు నడు. అబ్బా ఎండ వస్తుందా? ఓకే గాయస్, ఇది వచ్చేసి ఎలా ఉన్నా కామెంట్ అయితే చేసేయండి. నా ఫేస్ కూడా ఎలాగో ఉంటే దయచేసి. నాన్న చాలా నానితో మాట్లాడింది.
మాట్లాడిందా?
ఇక్కడికి ఇక్కడ నుండి అయితే ఒకటి ఫ్యాక్ట్ చెప్పాలా, సికింద్రాబాద్ నుండి ఆర్ కాచిగూడ అక్కడ నుండి ట్రైన్స్ స్టార్ట్ అవుతాయి కదా, వాటి హారన్ అయితే ఇప్పటికి వినిపిస్తుంది. నాకు చిన్నప్పుడు అయితే మా డాడీ ఎప్పుడు చెప్పినుండే, ఇడికని బిర్లా మందిర్ కనిపిస్తుంది అంట. ఏడికని నాన్న బిర్లా మందిర్ కనిపిస్తుందా
ఇటువైపు కనిపిస్తుండే ఇప్పుడు కాదు, ఇప్పుడు
సార్? అంటే చెట్టు వచ్చి పడ్డది.
నాన్న
నేను ఇప్పుడు కెమెరా పట్టుకొని ఫోన్ పట్టుకొని ఎందుకు వచ్చినా అంటే, అరే
అదే
అంటే నేను జన్మి కాలనీకి వచ్చినప్పుడల్లా ఈ మా బిల్డింగ్ నాకు కనిపిస్తుంది. ఓకే నాకు తెలిసి ఇంతనే.
ఫోటో తీసి
సో ఇదే ట్యాంక్ అండి. దీన్ని ఇట్లా అనమనుకో, ఒక నిమిషం
నడవండి ఇంకా.
వస్తున్నా. ఈడికి ఇంకా ఏం కనిపించ, ఇంకా అది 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 నడు నడువు.
నాన్న నాన్న చూపి నాన్న అది చూపి.
ఏంటిదమ్మా చూపియాలా?
ఏయ్ వద్దు
ముక్కలు సరే,
నాన్న, వద్దు నాన్న. ఓకే అదా నేను ఇది చూపించమంటున్నా అనుకున్నా.
అత్త వాళ్ళ ఇంటికి పోతాం కదా,
సో మా అత్త వాళ్ళ
కనిపించిందా?
రూట్ కూడా మీకు చూపించేస్తా. ఇక్కడ జన్మి కాలనీ కమాన్ ఉందా, స్ట్రేట్ వెళ్ళిపోతే ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, అదే మా అత్త వాళ్ళ ఇల్లు అండి. సో పదండి ఇంకా కిందకైతే వెళ్ళిపోదాం. ఓ సిక్స్ మినిట్స్ అయింది ఆ వీడియో స్టార్ట్ చేసి. అబ్బా చూడండి ఒకసారి స్కై వ్యూ అయితే చూపిస్తా.
మధ్యలో మళ్ళీ మా నాన్న అయితే, నాన్న పట్టుకో.
నాని కుక్క ఆడ పట్టుకుని
అది అగో అగో
పండుకుందాం
కుక్క పట్టుకుని
కుక్క, నా కుక్క ఏడుంది?
ఆడ
అవునవును
కుక్క ఏడుంది?
నాని
పైన
నాని చెప్పు. అవును అని.
అవునా?
ఆడ
ఆడ కుక్క వండుకుందంటే చెప్తుంది.
ఏడ వండుకుంది?
ఈడ ఆడ అటు ఆ కొనకు కనబడుతుంది.
నేను నా స్పెక్స్ కూడా మర్చిపోయినా. ఈడ కుక్క ఏడుంది?
ఇంకా ముందు పో
ఓ గాలి వస్తుంది. కుక్క ఏడుంది నాన్న? ఓ ఇక్కడ. నేను అట్టట్ట చూస్తున్నా ముంగడ పెట్టుకొని. సో చూడండి ఇదేందో ఏకంగా స్లాబ్ మీదకి వచ్చి వండుకుంది. స్లాబ్ మీదకి ఎందుకు వచ్చినావు?
కదా
బాబు జూ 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 బాబు.
నానా ఆడ ఆడ నీళ్ళు ఉన్నాయా? కాలుతో దీంతో అట్టిటాను
సో నేను మా డాడీ వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నా. సో
ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి, అయిపోయింది. సో ఇదైతే ఈ మూలకైతే పడేస్తున్నాం. సో కిందికి అయితే వెళ్ళిపోదాం పదండి నాతో. చలో
హలో
లో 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 లో
లో లో లో లో
నడవండి.
వస్తున్నా. సన్ హెచ్డి డైరెక్ట్
చేపలు చూపి.
డింపిక్ దా
ఎక్కడైనా లక్కటే అయితే అది ఆడెందుకు పెట్టి కింద ఉండాలి.
ఆడనే పడేసి. సో ఇప్పుడైతే నేను మళ్ళీ జార్ఖండ్కి అయితే వస్తున్నా. అండ్ ఆ కుక్క చూడండి ఇంకా ఆనే ఉంది. మొత్తం ఫుల్ ఫుల్ హెచ్డి జూమ్ చేసిన. సో పదండి కిందికైతే వెళ్ళిపోదాం.
ఆడకూడదు.
లెఫ్ట్ హ్యాండ్ తోటి అయితే ఎందుకు చేస్తున్నా అంటే రైట్ హ్యాండ్ తోటి ఫోన్ అయితే పట్టుకున్నా. సో పదండి. నడు, నువ్వెందుకు వస్తున్నావు మళ్ళా తో నా తోక.
ఆమె కూడా దా దై ఆమెలో ఈడది
సో
పెట్టండి.
ఇక్కడ ఇక్కడ
కెమెరా సెట్ చేద్దామా? అయ్యా ఏడ సెట్ అవుతుంది? ఏడింపే ఇక్కడికి రా. వాయ్, అరే నా మీద కొడుతున్నావు నీళ్ళు, ఇడికి రా నాన్న, నీళ్ళని నా మీద కొడుతున్నావు. సో మా ఇంటి దగ్గర అయితే పెద్ద ఫిష్ మార్కెట్ అయితే ఉంటుంది, పడుతుండే.
కట్టిన
మేడం
చూడండి ఎంత పెద్ద రచ్చనాడ, జూమ్ చేస్తున్నా చూడండి.
చేపలు.
ఆ చేపలు ఉంటాయి అందరికి తెలుసు. చూడండి అగో ఫుల్ జూమ్ చేసిన ఎయిట్ చూడండి.
అలాగే
ఈ ఏరియా అయితే ఎక్కడ నేను మీకు ఇంకా చెప్పలేదా? Hyderabad, Musheerabad, Jamistanpur fish market, Hyderabad. So ఇంతే అనుకుంటా. గాలి అయితే కొంచెం వస్తుంది.
నడవండి.
నడు నానా. సో లోపలికి మళ్ళీ లోపలికి కిందకి అయితే వెళ్ళిపోతున్నాం. చూరా ఇప్పుడు. సో గైస్, మీకు ఈ ఈ ఎక్స్పీరియన్స్ అయితే ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. అండ్ అంటే ఈ వీడియో కొంచెం స్టెబిలిటీ లేదు కదా, స్టెబిలిటీ లేనందుకు ఏమైనా నెక్స్ట్ టైం ఏదైనా చేస్తే, అంటే హౌస్కి రిలేటెడ్ ఏమైనా చేస్తే స్టెబిలిటీ ఉండేటట్టు చూసుకుంటా. ఇప్పుడు కూడా ఫోన్ ఊగుతుంది ఎందుకంటే స్టెప్స్ దిగుతున్నా నేను. సో చూడండి, సో అందుకే వీడియోకి స్టెబిలిటీ లేదంటున్నా. సో మీకు టోటల్గా ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకున్నారో వీళ్ళైతే దీన్ని ఇగ్నోర్ చేయండి. ఇది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కోసమే. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో మా చెల్లె వాళ్ళు అయితే కిందకైతే దిగుతున్నారు. ఏ డింపిక్ బాయ్ చెప్పు,
బాయ్.
మళ్ళీ
నాన్న ఇది పని.
బాయ్ చెప్పు.
బాయ్.